రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. పాడి పశువుల పెంపకంలో రైతులు అధిక పాల ఉత్పత్తి సాధించడానికి పాడి పశువులకు అధిక మొత్తంలో దాణా అందిస్తుంటారు. ఈ దాణాలో నూనె గింజల చెక్కను వాడుతుంటారు. పాడి పశువులకు ఇచ్చే దాణాలో పత్తి చెక్క ఇస్తే బాగుంటుందా లేదా కొబ్బరి చెక్క ఇస్తే బాగుంటుందా అని రైతులకు సందేహం ఉన్నట్లయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. వీడియో వ్యవధి చాలా తక్కువగా ఉంటుంది. సో వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు నూనె గింజల చెక్కలో మాంసకృతుల యొక్క నిష్పత్తిని చూసినట్లయితే పత్తి చెక్కలో ముప్పై నుంచి నలభై పర్సెంట్ మాంసకృతులు ఉంటాయి. ఈ మాంసకృతులు అధికంగా ఉండడం వల్ల పాడి పశువుల ఎదుగుదలకు మరియు పాడి పశువులు ఆరోగ్యంగా ఉండడానికి అలాగే అధిక మొత్తంలో పాలు ఇవ్వడానికి పత్తి చెక్క ఉపయోగపడుతుంది. అలాగే ఈ కొబ్బరి చెక్కలో మాంసకృతులు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇరవై నుండి ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే ప్రోటీన్ కంటెంట్ దీంట్లో ఉంటుంది. పాడి పశువులు అధిక మొత్తంలో పాలు ఇవ్వాలంటే అధిక శాతం శక్తిని ఉపయోగించుకుంటాయి. ఈ కొబ్బరి చెక్కలో శక్తి అనేది కాటన్ సీడ్ కేక్తో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఈ పత్తి చెక్కలో ఎక్కువగా శక్తినిచ్చే గుణం ఉండడం వల్ల ఈ రెండిట్లో శక్తి విషయంలో చూసినట్లయితే పత్తి చెక్క చాలా శ్రేష్టమైనది. డైజెస్టిబిలిటీ చూసుకున్నట్లయితే పత్తి చెక్క తిన్న వెంటనే తొందరగా అరిగించుకుంటాయి. ఎందుకంటే పత్తి చెక్కలో తక్కువ మోతాదులో ఫైబర్ ఉంటుంది. ఈ కొబ్బరి చెక్కలో అధిక మొత్తంలో ఫైబర్ ఉండడం వల్ల అరుగుదలకు ఎక్కువగా సమయం పడే అవకాశాలు ఉంటాయి. సో అరుగుదల అనేది పత్తి చెక్కలో ఎక్కువగా ఉంటుంది. పాడి పశువులకు ఈ పత్తి చెక్కను ఇచ్చినట్లయితే దీనిలో ఉండే రూమెన్ అన్డిగ్రేడబుల్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది అరల పొట్టలో జీర్ణం కాకుండా నిజ పొట్టలోకి వెళ్ళి జీర్ణమవుతుంది. దీని ద్వారా పాడి పశువులు అధిక మొత్తంలో పాలు మరియు పాలల్లో వెన్న శాతం ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పత్తి చెక్కను పాడి పశువులకు వాడడం వల్ల వాటి యొక్క ప్రత్యుత్పత్తి అవయవాలు అనేది చాలా బాగా పనిచేస్తాయి. సో ఇది రిప్రొడక్టివ్ హెల్త్కి చాలా బాగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. అలాగే ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.